కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. CM అంటే పెత్తనం కాదు, సామాన్యుడితో మెలగటం. ఇది అక్షరాల నిజం అన్నట్లుగా చేసింది ఎవరు అంటే ఏపీ CM అయినటువంటి chandrababu Naidu గారు. ఏదైతే ప్రతి నెల మొదటి తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక్కొక్క నెల ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కుటుంబానికి స్వయంగా ముఖ్యమంత్రి గారే వెళ్ళి అందజేయటం అనేది ఇది ఒక కొత్త సాంప్రదాయం అని చెప్పేసి అనుకోవాలి. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం, chandrababu Naidu గారు CM అవడం అనేది ఇది నాలుగోసారి. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆయన పరిపాలన తీరు, అదేవిధంగా ప్రజలతో మమేకం అవడం అనేది జరుగుతుంది అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి ఏ విధంగా ఇప్పుడు పని జరుగుతుంది అని. ప్రధానంగా నిన్న chandrababu Naidu గారు ఏదైతే రాజమండ్రి అక్కడ వరకు ఆయన ఫ్లైట్లో వెళ్ళారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన కొవ్వూరు మండలం malakapalli గ్రామం, కొవ్వూరు మండలం ధర్మవరం నుంచి తాళ్లపల్లి మండలం malakapalli వరకు వెళ్ళారు. ముందుగా ఏంటి అంటే ఆయన తాళ్లపూడి మండలం అక్కడికి వెళ్ళినప్పుడు రోడ్డు సైడు ఒక వ్యక్తి ఏదో సరుకులు ఏదో తీసుకుంటున్నారంట. అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పలకరించి, ఇంతగా అతను ఎవరు, ఈ చర్మకారుడు, అంటే మామూలుగా ఈ కాబ్లర్ చెప్పులు కుట్టేవాళ్ళు ఉంటారు కదా, అతను అనమాట. సో అతన్ని వెళ్ళి పలకరించడం, ఆ తర్వాత అతనిని తన కారులోనే ఎక్కించుకొని అతని ఇంటి వరకు వెళ్ళి అక్కడ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత తన జీవితం గురించి, తన బాగోగులు ఏ విధంగా ఉంది, కుటుంబ పోషణ ఎట్లా జరుగుతుంది ఏంటి అని అన్ని విషయాలు చర్చించడం. దాని తర్వాత ఆయనకి సొంత ఇల్లు కూడా సరిగ్గా లేకపోవడంతో అప్పటికప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడటం, ఆయనకి 3 లక్షల రూపాయలు అనుకుంటా మంజూరు చేయించడం, ఆ ఇల్లు ఇమీడియట్గా కంప్లీట్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి అసైన్ చేయటం. ఇదంతా గమనించండి, ఎట్లాగుందంటారు మీరు కనుక గమనించినట్లయితే ఒక సీఎంని ఒక సామాన్యుడు కలవాలి అంటే సాధ్యపడుతుందా? ఒక ఎమ్మెల్యేనే ఇంటి దాకా వెళితే లేడు రేపురా అనే క్వార్టరే ఉంటుంది. అటువంటి సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అండి, ఆయన డైరెక్ట్గా సామాన్యులను సైతం కలుపుకొని ఆ విధంగా తన వాహనంలో ఎక్కించుకొని వెళ్ళటం ఏంటి అంటే ఆషామాషి వ్యవహారం కాదు. పైగా chandrababu Naidu గారికి Z+ category security, ఆయనకి భద్రత. ఎందుకు? గతంలో ఆయన పైన జరిగిన దాడులు, ఆ బాంబ్ బ్లాస్టులు ఇవన్నీ అలిపిరి ఘటన గుర్తుంది కదా. సో అప్పటి నుంచి ఆయనకి Z+ category security. మరి అటువంటిది అంత పోలీస్ ప్రొటెక్షన్లో ఒక విధంగా సామాన్యుడిని కలుపుకొని వెళ్ళడం అంటే ఆషామాషి విషయం కాదు. అసలు సాధారణంగా ఆ కమాండర్స్ కూడా అంత తేలిగ్గా పర్మిషన్ అంటే యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే ఆయనకి ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పేసి. సో అటువంటిది ఆ ప్రకారంగా వీళ్ళు సామాన్యులతో కలిసిపోయేలాగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం అంటే ఇది రాష్ట్రానికి మంచిదా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఒక ఆడపడుచు చంటి బిడ్డని ఎత్తుకొని ఉంటే ఆ ఆడపడుచుని వెళ్ళి పలకరించడం, తను కూడా పేరు పెట్టండి అని చెప్పేసి బాబు గారిని అడగటం, ఏ అక్షరంతో కావాలి అమ్మా అంటే ఎస్ అక్షరం కావాలి అని అంటే అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారుల ద్వారాను ఏదో మొత్తానికి నాలుగైదు మంచి పేర్లు సెలెక్ట్ చేసుకొని షెర్లిన్ ప్రశస్త అనే పేరుని ఆ పాపకు పెట్టడం జరిగింది. ఆ పాపకి జీవితాంతం గుర్తుండిపోద్ది కదా. ఆ పేరు పెట్టింది ఎవరు అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అని ఒక 25-30 ఏళ్ల తర్వాత కూడా తనకు ఆ వయసు వచ్చినప్పుడు కూడా చాలా గర్వంగా చెప్పుకుంటుంది కదా ఆ పరిస్థితి. ఇది ఒక సామాన్యుడికి కలలో కూడా ఊహించినటువంటి అవకాశం కాదంటారా? ఇప్పుడు ఒక సీఎం గారితో కారులో తన ఇంటి దాకా వెళ్ళారు అని అంటే ఇక అతని జీవితం అంతా కూడా అదొక ట్రాన్స్లో ఉండిపోతాడు, ఇది నిజమా కల అనే భావనలో. ఇది సీఎంగా అంటే ఇక్కడ మరలా ఇది స్క్రిప్టెడ్గా చేయించుకున్నారా లేకపోతే వేరే ఏదైనా సరే అనేక రకాలుగా అనుకోవచ్చు. కానీ ఒక సామాన్యుడితో కలిసి ప్రయాణించారన్న మాట వాస్తవమే కదా. ఇక్కడ అతని ఆనందం వాస్తవమే కదా. పోనీ స్క్రిప్టెడే అనుకుందాం, ఒకరోజు ముందే చెప్పారనుకుందాం. ఆ ఒకరోజు ముందు ఆ వ్యక్తికి చెప్పినా అది అతనికి ఒక అనుభూతిని మిగులుస్తుంది కదా. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి గారు ఎలా ఉన్నారు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎలా ఉన్నారు, అప్పుడు పాలన ఎలా ఉంది, ఇప్పుడు పాలన ఎలా ఉందో చూసుకోండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కనీసం ఒక సామాన్యుడు వెళ్ళి కలవడానికి అవకాశం ఉండేదా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం ఎవరికైనా కలిగిందా? దానికి తగినట్టుగా కోవిడ్ పుణ్యమా అంటే ఎవరు బయటికి రాలా. ఆ కోవిడ్ జరిగిపోయిన తర్వాత కూడా సో ఎక్కడైనా ఏదైనా ఆయన ఒక కార్యక్రమానికి వెళుతున్నారు అని అంటే ఎంత హడావుడి, ఎంత ఆర్భాటం, చివరికి చెట్లు కొట్టేయటం, అది 30 ఏళ్ల చెట్ట 40 ఏళ్ల చెట్ట ఎంత చెట్టు అయినా సరే చెట్లు కొట్టి పడేయటం, అలాగే పరదాలు, బ్యారిగేడ్లు, హై ప్రొటెక్షను, పైగా అక్కడ ప్రజలకి ముఖ్యమంత్రి గారికి స్టేజ్కి గ్యాప్ ఒక 50 అడుగులు పైమాటే ఉండేది. అంతెందుకు, అకాల వర్షాలు వచ్చినాయి అని చెప్పేసి ఆ పంట తడిసిపోయింది అని చెప్పేసి రైతులు గగ్గోలు పెడతా ఉంటే దాని పరామర్శకులు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకుని ఆ తడిసిన ధాన్యాన్ని రైతు తీసుకొస్తే స్టేజ్ పైకి అక్కడ చూసి పరిశీలించారు ఆ పరిస్థితి. అంతెందుకు, పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయ కొట్టాలన్నా కానీ పంతులు గారు రాయి చేత్తో పట్టుకోవాల్సిన పరిస్థితి, ఆయన వంగి కొబ్బరికాయ కొట్టాల్సింది కూడా. మరి దీన్ని ఏమంటారు? సో సామాన్యుడికి కాదు కదా, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలకే అప్పుడు అపాయింట్మెంట్ లేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. మరి అటువంటప్పుడు నేను బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా పథకాలు వేసేసానంటే సరిపోతుందా? ప్రజలతో మమేకమయ్యే తత్వం ఏమవ్వాలి? ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే తమిళనాడులో CM Stalin గారు కూడా ఇదే తరహా ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం, అక్కడ సామాన్యులతో మాట్లాడటం. సో ఇవన్నీ కూడా సరే, అఫ్కోర్స్ ఎలక్షన్ స్టంట్ అనొచ్చు, రకరకాలుగా మాట్లాడొచ్చు, కానీ ఏది ఏమైనా ప్రజలతో మమేకమవుతున్నారుగా. పోనీ ఎలక్షన్ స్టంట్ అనుకుందాం. ఎలక్షన్ స్టంట్ అంటే మనకేమైనా ఇంకో సంవత్సరంలో ఎలక్షన్స్ ఉన్నాయా? ఎప్పుడు ఉన్నాయండి ఎలక్షన్స్? మనకి 2029 ఇంకా 4 ఏళ్ల టైం ఉంది. ఈ 4 ఏళ్ల సమయానికంటే ముందుగానే ప్లాన్డ్గా ఈ ప్రకారంగా చేసుకుంటారని అనుకోవాలా చెప్పండి? పోనీ అది అనుకుంటే, పోనీ అలాగనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రకంగా వ్యూహాలు రచించవచ్చుగా. పోనీ వీళ్ళు అనేక రకాలుగా స్కెచ్లు వేస్తూ ఉంటారు అని చెప్పేసి గతంలో కూడా చాలామంది మాట్లాడారు. పోనీ అదేనా మంచి చేయడానికి చేసుకోవచ్చుగా, మరి ఎందుకు చేయలేదు? అదేమిటి అంటే అసలు బయటకు వచ్చింది దాఖలాలే లేవు. ఇక ఆ తర్వాత 2023 ఇక ఆ పరిస్థితులు అప్పుడు రావడం జరిగింది. ఏదైనా ఉంటే ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కొక్క ప్రాంతంలో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు సామాన్యుడు ఏ విధంగా ఫీల్ అవుతాడండి? చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఇప్పుడు 75 సంవత్సరాలు ఎంత అనుకుంటా. సో అటువంటి వయసులో కూడా ఆయన చక్కగా వెళుతున్నారు. ఏంటి మీ కుటుంబ పరిస్థితి ఏంటి, పోషణ ఎలా జరుగుతుంది, ఇంకేమైనా సహాయ సహకారాలు కావాలా, ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీ బిడ్డలేం చదువుతున్నారు, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని కూడా. సో ఒక వ్యక్తిని పలకరించేటప్పుడు ఆ పలకరించే విధానంలో ఉంటుంది. ఇప్పుడు సర్వసాధారణంగా ఎవరికైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్య తీరాలి అంటే ఏంటి, ఒక ఆర్థికంగానో ఇంకోటో ఇంకోటో సహాయం చేస్తేనే కాదు, ఒక ఓదార్పు, ఒక మాట, ఒక మాట భరోసా, ఒక మోరల్ సపోర్టు. మీకెందుకు ప్రభుత్వం అండగా ఉంటుంది అంటే అతనికి ఎంత ధైర్యం ఉంటుంది. సో ఆ తరహాలో నిజంగా ప్రజలు ఎవరైనా సరే మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు మనోధైర్యాన్ని కోల్పోకండి. అక్కడ మీ ప్రక్కన వాళ్ళు ఎవరో ఒకళ్ళు సపోర్టు, ఒక మాట చెప్తే చాలు. అలాగే మీకు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ అక్కడ పరిష్కార మార్గం లభించకపోయినా, మీకు ఆ ఆదరణ లేకపోయినా ఇమీడియట్గా మీరు సెంట్రల్ ఆఫీస్ వరకు కూడా కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు. ముందుగా స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యలు చెప్పండి. పరిష్కార మార్గం వైపు వెళ్ళకపోతే అప్పుడు కేంద్ర కార్యాలయం దగ్గరకు, లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడమో, లేదా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడమో, లేదు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడమో, అప్పుడు ఆ ప్రజా దర్బార్లోనో జనవాణిలోనో ఆ కార్యక్రమం ద్వారా ఆ సమస్యలు పరిష్కరించుకోండి. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని పంట సరిగ్గా పండలేదు అనో, లేకపోతే మీ బిడ్డకి ఉద్యోగం రాలేదు అనో, లేకపోతే ఇంకా ఏదో ఇబ్బంది ఉందనో మీలో మీరు కుమిలిపోమాకండి. ఇప్పుడు ఉదాహరణకి నేను ట్వీట్స్లో చాలా చూస్తూ ఉంటా, లోకేష్ గారికి కొంతమంది పెడతా ఉంటారు, సార్ ఇది మా పరిస్థితి, మా ఇతనికి అనారోగ్యంగా ఉంది, వైద్యం కోసం ఇంత ఖర్చు అవుతుంది అని అంటే ఇమీడియట్గా వాళ్ళ టీం రెస్పాండ్ అవుద్ది, ఇది మా టీం will take care అంటారు, దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ ఉంటారు. ఆ ప్రకారంగా ఇవాళ సోషల్ మీడియాను ఉపయోగించుకోండి. సో ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితులు తలెత్తాయంటే, ఏది నాయకులు కూడా ఇంటి దాకా రావాల్సిన పరిస్థితి ఏంటి అంటే, అసలు ప్రజలకు ఇప్పుడు బాగా చైతన్యం పెరిగింది. ఏ విషయమైనా సరే అంత తేలిక మర్చిపోవట్లా, అది మంచి చేసినా చెడు జరిగినా. సో అటువంటి క్రమంలో నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అందులో ప్రధానంగా <clears throat> అందులో ప్రధానంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ CM Pawan Kalyan గారు కావచ్చు, మంత్రి లోకేష్ గారు కావచ్చు, వీళ్ళు ఎంతో బాధ్యతాయుతంగా ఉంటుంటే ఎమ్మెల్యేలకి ఏమొచ్చింది? ఎమ్మెల్యేల మీద ఎంత నిఘా ఉంది అంటే అర్థం చేసుకోండి. ఎమ్మెల్యేలు మీరైనా సరే ఇక్కడ ప్రతిసారి మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని పలుమార్లు హెచ్చరిస్తూ ఉన్నారు. అది సాదాసీదా వ్యవహారం కాదు. సాక్షాత్తు CM గారు, డిప్యూటీ CM గారు వీళ్ళే ఆ రకంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా, ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకుంటూ ఉంటుంటే ఎమ్మెల్యేలకి ఏమైంది మరి? అందరూ కాదులేండి, కొంతమంది ఉన్నారు. ఎలాగుంది అంటే అవినీతి, ఇక దోపిడీలు ఈ రకంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మారండి. మారి మీరు నిజంగా రాజకీయ భవిష్యత్తు కావాలి అంటే ప్రజానాయకుడిగా ఎదగండి. అవినీతి అక్రమాలు చేసి ఇంకోటి ఇంకోటి చేసుకోవాలి అనుకుంటే నేటి రాజకీయాలు అయితే చల్లవు. ఇవాళ తాత్కాలికంగా ఏదైనా నడిచినా భవిష్యత్తులో మాత్రం కడకడాల పాలైపోతారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా, మొన్నటిదాకా అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు ఇవాళ పరిస్థితి ఏంది, ఎక్కడున్నారు? ఇంకా అవినీతికి సంబంధించిన చిట్టా లాగుతూనే ఉన్నారు. దానికి సంబంధించిన దాంట్లో ఇంకా అరెస్టులు మొదలవల. ఒకవేళ అరెస్టులు మొదలైతే అది ఆ పర్వం ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సో కాబట్టి ఇప్పుడు ఉన్న కూటమి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి, అవినీతికి అక్రమాలకి పాల్పడకుండా ఉండండి. ఒకవేళ అదే ఉందిలే ఆ సమయానికి మరలా ఏ పార్టీకి అనుకూలంగా ఉండి అటు మారిపోదామనో ఇంకోటో ఇంకోటో అనుకుంటే సిట్ అవ్వో. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ వయసులో కూడా ఎంత యాక్టివ్గా ఏ నియోజకవర్గమో ఒక నియోజకవర్గాన్ని నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళటం, సామాన్యులతో మాట్లాడుతూ ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం దగ్గరుండి ఆయన ఇప్పించడం అనేది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి ఇది మంచి పరిణామం. సో చూద్దాం ఇక ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా CM అంటే పెత్తనం కాదు, ఒక సామాన్యుడితో మెలగడం అని చెప్పేసి బాబు గారు ఇప్పుడు ఏదైతే చేసి చూపించారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.